ఆమె విష్ణువుని విడిచిపెట్టి ఉండదు. మహాపతివ్రత. ఆయన ఏ అవతారం తీసుకున్నా ఆవిడ కూడా అవతార స్వీకారం చేసి ఆయనకి భార్యగా వస్తుంటుంది. అటువంటి తల్లి నా భర్త ఎప్పుడెప్పుడు కష్టంలో ఉంటే అప్పుడప్పుడు అనుగ్రహించి మేనమామ కష్టానికి కదిలిపోయి రాముడిగా మా ఆయన పట్టాభిషేకం చేసుకున్నాడేమో కానీ కష్టాన్ని తలుచుకుని ఇప్పటికీ తను పాకలోనే ఉన్నవాడు నా మేనల్లుడు అని లక్ష్మీదేవికి ఇష్టంట. ఇప్పుడు విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళి గరికపోగా ఆయన పాదాల మీద పెడితే లక్ష్మీ కటాక్షం వస్తుంది. శివ కుటుంబంలో ఒక విచిత్రం ఉంటుంది. పరమశివుడు చంద్రరేఖని ధరిస్తాడు, పార్వతీదేవి చంద్రరేఖని ధరిస్తుంది, అలాగే విఘ్నేశ్వరుడు కూడా చంద్రరేఖని ధరిస్తాడు. వాగ్గేయకారంలో ముత్తుస్వామి దీక్షితర్ వారికి ఒక ప్రత్యేకత ఉంది. దీక్షితర్ వారు ఏ దేవత మీద స్తోత్రం చేస్తూ ఉంటే ఆ దేవత వారి హృదయ క్షేత్రమునందు దర్శనమిచ్చేది. వారు ఆ దేవతా స్వరూపాన్ని చూస్తూ కీర్తనలు పాడారనడానికి, ఆ దేవతల అనుగ్రహంతో వారికి ఆ దేవతా తత్వము అందినది అనడానికి ప్రబలమైనటువంటి సాక్ష్యాలు మీకు దీక్షితర్ వారి సాహిత్యంలో వారు చేసినటువంటి కీర్తనల్లో కనపడతాయి. కాబట్టి వారు చేసినటువంటి కీర్తనల్లో కూడా చంద్రరేఖ ధరించినటువంటి విఘ్నేశ్వరుడు ఆయనకి దర్శనమిచ్చాడు అన్నది సుస్పష్టం అవుతుంటుంది మీకు. అటువంటి విఘ్నేశ్వర స్వరూపం ఒకానొకనాడు తన మేనమామ అయినటువంటి విష్ణువు కృష్ణ పరమాత్మగా ఉండగా ఎనలేని కష్టానికి లోనైపోతే ఆనాడు వినాయక వ్రతం చేసుకుంటే కృష్ణుడు బయటికి వచ్చిన బయటికి వచ్చేటట్టుగా అనుగ్రహించినటువంటి స్వరూపం విఘ్నేశ్వర స్వరూపం. అందుకే అసలు కృష్ణతత్వానికి విఘ్నేశ్వర తత్వానికి మధ్యలో భేదం చూడడం కుదరనే కుదరదు. రెండు అంత అవినాభావ సంబంధంతో ఉంటాయి. విష్ణుతత్వంలో ఉన్నటువంటి శమంతకోపాఖ్యానమే ఇప్పటికీ ప్రతి సంవత్సరం మనం చదువుకునేటటువంటి కథ అవుతుంది. విశేషించి విఘ్నేశ్వరుడికి విష్ణువు మీద అంత ప్రేమ. గణపతి నవరాత్రి ఉత్సవాలు కృష్ణ భగవానుడి క్షేత్రంలో గోకులంలో జరగడం, గోకులంలో ఇంత గొప్పగా ఉత్సవాలు జరుగుతుంటే అక్కడ కృష్ణ దర్శనం విఘ్నేశ్వర దర్శనం ఏకకాలంలో చేసుకునే అదృష్టం పట్టడం, అందులో స్థిరవారం నాటి ప్రదోష వేళలో విఘ్నేశ్వర వైభవం కృష్ణ భగవానుడి క్షేత్రంలో గోకులం అని పేరున్నటువంటి క్షేత్రంలో చెప్పుకోవడం, వినడం, దర్శించడం మన యొక్క గొప్ప అదృష్టం. ఇటువంటివి పోగొట్టుకునేటటువంటివి కావు. శైవ క్షేత్రాల్లో విఘ్నేశ్వర దర్శనం అన్ని చోట్ల లభిస్తుంది, కానీ కృష్ణక్షేత్రంలో విఘ్నేశ్వరుడు ఉండడం, ఆ దర్శనం చేయడం చాలా గొప్పది. ఎన్నో విష్ణు క్షేత్రాల్లో, వైష్ణవ క్షేత్రాల్లో మీకు విఘ్నేశ్వరుడి యొక్క దర్శనం లభిస్తుంది. ఎన్నో విష్ణు క్షేత్రాల్లో, వైష్ణవ క్షేత్రాల్లో మీకు విఘ్నేశ్వరుడి యొక్క దర్శనం లభిస్తుంది.
కాకినాడలో ప్రత్యేకించి ఈ గోకులంలోనే ఇంత వైభవోపేతంగా గోకులం క్షేత్రంలో విఘ్నేశ్వర వైభవోత్సవాలు జరుగుతుంటాయి, నవరాత్రి ఉత్సవాలు. కాబట్టి విష్ణువుకి కృష్ణుడికి అంత అవినాభావ సంబంధం. ఆయన ఏ అవతారంలోకి రానివ్వండి, విఘ్నేశ్వరుడు ఆయన్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. మేనమామ పట్ల అంత ప్రీతి కలిగిన వాడు. నిజానికి విష్ణు భగవానుని యొక్క అనుగ్రహాన్ని తొందరగా పొందడానికి సాధనమేమి అంటే విఘ్నేశ్వరుణ్ణి పూజ చేయడం. ఎవరు విఘ్నేశ్వరుణ్ణి పూజ చేస్తారో వాళ్ళని చూసి మేనమామ పొంగిపోతాడు. ఆ శ్లోకానికి అర్థం అది. ఇప్పుడు అటువైపు నుంచి ఇటువైపుకి రండి. శ్రీకాంతో మాతులోయస్య, మేనమామ వైభవాన్ని అంత నిలబెట్టినవాడు మేనమామ కాబట్టి సహజముగా మేనల్లుని ఎందు ప్రీతున్నవాడు కృష్ణుడు, విష్ణువు. అటువంటి విష్ణువుకి మేనల్లుడు కాబట్టి ప్రేమ ఉండడం సహజమైతే, మేనల్లుడికి మేనమామ మీద అంత గౌరవం కాబట్టి, మేనమామ గురించి అంత పరితపించిన వాడు కాబట్టి, తన భర్త కష్టంలో ఉంటే పరితపించిపోయే మేనల్లుడు కనుక శ్రీ మహాలక్ష్మికి ఇష్టం. మేనమామకి ఇష్టం ఉండడం గొప్ప కాదు, మేనమామ భార్యకి ప్రేమ ఉండడం గొప్ప. అందుకే లోకంలో ఒక మాట అంటుంటారు, కొద్దిగా అందులో ఉండేటటువంటి తత్వం అర్థం కావడానికి ఓ మాట అంటుంటారు, పినతండ్రి భార్య పినతల్లి కాదు, మేనమామ భార్య మేనత్త కాదు అంటుంటారు. అంటే సహజమైనటువంటి ప్రేమ ఆవిష్కరింపబడడం అంత తేలికైన విషయం కాదు. పినతండ్రి భార్యని పిన్ని అని పిలిచినా ఆమెకి పినతల్లికి ఉండవలసినంత ప్రేమ ఉంటుందని చెప్పడం కష్టం, ఎందుకంటే తన తల్లికి తోడుకోడలు. అలాగే మేనమామ భార్య మేనత్త కాదు. ఆ వాళ్ళ అమ్మకి ఆయన తోడ పుట్టాడేమో కానీ ఆయనకు వచ్చినటువంటి భార్య ఎందుకు ప్రేమిస్తుంది మేనల్లుండి? మేనమామ ప్రేమిస్తే ప్రేమించవచ్చు, మేనత్త ప్రేమిస్తుంది. ఎందుకని అంటే అన్నయ్య ఆయన తండ్రికి చెల్లెలు కనుక ఆ మేనల్లుండి ప్రేమిస్తుంది. మేనమామ భార్య మేనత్త కాదు, పినతండ్రి భార్య పినతల్లి కాదు అంటుంటారు. అందుకే మరి అతిగా వ్యవహరించి ఏదో పినతల్లి అన్నారని నిజంగా తల్లి తర్వాత తల్లిలా ఉండిపోతుందన్నంత పేరాశలు పెట్టుకోకు సుమా అని. ఎక్కడైనా మహాతల్లులు ఉంటే ఉండవచ్చు కాక వాళ్ళ విషయం నేను ప్రస్తావించట్లేదు. కాబట్టి కానీ విఘ్నేశ్వరుడి విషయంలో శ్రీ మహాలక్ష్మి నిత్య విఘ్నేశ్వరుడి విషయంలో శ్రీ మహాలక్ష్మికి అంత ప్రీతి ఎందుకు అంటే ఆమె నిత్యానపాయిని, ఆమె విష్ణువుని విడిచిపెట్టి ఉండదు, మహాపతివ్రత. ఆయన ఏ అవతారం తీసుకున్నా ఆవిడ కూడా అవతార స్వీకారం చేసి ఆయనకి భార్యగా వస్తుంటుంది. అటువంటి తల్లి నా భర్త ఎప్పుడెప్పుడు కష్టంలో ఉంటే అప్పుడప్పుడు అనుగ్రహించి మేనమామ కష్టానికి కదిలిపోయి రాముడిగా మా ఆయన పట్టాభిషేకం చేసుకున్నాడేమో కానీ కష్టాన్ని తలుచుకుని ఇప్పటికీ తను పాకలోనే ఉన్నవాడు నా మేనల్లుడు అని లక్ష్మీదేవికి ఇష్టంట. ఇప్పుడు విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళి గరికపోగా ఆయన పాదాల మీద పెడితే లక్ష్మీ కటాక్షం వస్తుంది.
నా మేనల్లుడని పొంగిపోతుంది. ఆయన పాదాల మీద గరికపోగు పెడితే స్థితికారుడైన విష్ణువు అనుగ్రహిస్తారు. నా నా మేనల్లుడు ఎంత ప్రయోజకుడో నా మేనల్లుడు అని ఒకటి ప్రేమ, రెండు తన మీద గౌరవం ఉన్నవాడు. కాబట్టి శ్రీకాంతో మాతులోయస్య. ఇంకోలా చూడండి ఇదే శ్లోకాన్ని, అందులోనే ఒక హెచ్చరిక. ఏదో విఘ్నేశ్వరుడు కదా అని వెళ్ళిపోతావేమో, ఆయన జోలికెడితే ఇంతమంది శత్రుత్వాన్ని కూడా తెచ్చుకుంటావు. ఆ గణపతి మాకెందుకండి అంటావేమో, అలా అన్ననాడు నీకు విష్ణువు యొక్క కృపయే కలగదు, అవతల బొమ్మన్నారు. అసలు లక్ష్మి నిన్ను అనుగ్రహించనే అనుగ్రహించదు, అవతల బొమ్మన్నారు. కాబట్టి అసలు లక్ష్మీనారాయణ కటాక్షం కలగాలంటే విఘ్నేశ్వరుడి పూజ చెయ్యాలి. ఏదో చిన్న పిల్లాళ్ళ కూర్చున్నాడు కదా అని వదిలేస్తావేమో, పెద్దింటి వాళ్ళ అబ్బాయి ఒళ్ళు దగ్గర పెట్టుకోమని గుర్తు. అసలు పెద్దిళ్లల్లో అనుగ్రహం పొందాలి అంటే పెద్దవాళ్ళను తృప్తిపరచడం సాధ్యం కాదు. అంటే నేను మీకు ఒక ఉదాహరణ చెప్తే బాగా అర్థం అవుతుంది కాబట్టి చెప్తున్నాను. ఏదో పెద్ద అధికారి ఉన్నాడు అనుకోండి, ఆయన దగ్గరికి వెళ్ళి ఏదో చిన్న ఉపకారం అడగాలి, అయ్యా నన్ను కాస్త కాకినా కాకినాడ బదిలీ చేయండి, చాలా ఇబ్బంది పడిపోతున్నాను, ఏవో కుటుంబ పరంగా కష్టాలు ఉన్నాయని చెప్పుకోవాలి. ఎర్రగా మెరిసిపోతున్న రెండు దానిమ్మ పళ్ళు చేత్తో పట్టుకుని వెళ్ళాడు. ఎవరో వచ్చి లోపల ఆయన ఇంకా తెములుతున్నారండి, కూర్చోండి అన్నారు. కూర్చున్నాడు. మనవడు పరిగెత్తుకుంటూ వచ్చి, అంకుల్ అంకుల్ మీ చేతిలో ఏంటి అంకుల్ నాకు ఇవ్వరా అన్నాడు. వీడి చేతిలో పెట్టేస్తే ఆఫీసర్ గారు బయటకు వచ్చినప్పుడు ఏం పెడతాను అని, నీకు కాదులే బాబు నీకు కాదులే, లోపలికి వెళ్ళిపో లోపలికి వెళ్ళిపో అన్నాడు. వాడు ఏడుస్తూ లోపలికి వెళ్ళి ఆ బట్టలు వేసుకుంటున్న తాతగారి దగ్గరికి వెళ్ళి, తాతగారు తాతగారు బయట ఎవరో అంకుల్ ఉన్నాడు, దానిమ్మ పళ్ళు ఉన్నాయి, ఇమ్మంటే ఇవ్వలేదు అని ఏడిచాడు. వాడిని ఊరుకోపెట్టి తీసుకెళ్ళి వీడిని ఊరు ఊరుకోపెట్టవే, వీడికి దానిమ్మ పండు ఉంటే ఇయ్యి అంటే దానిమ్మ పండు లేదు, అందరూ మీకు ఇచ్చేవాళ్లే, పిల్లాడని ఓ పండు చేతిలో పెట్టచ్చుగా, మీ ఉపకారం కోసం వచ్చి వీధిలో కూర్చుని పిల్లల్ని ఏడిపిస్తారు అంది భార్య. ఇప్పుడు బయటికి వెళ్ళాడు, ఏం కావాలి నీకు? కాకినాడ ట్రాన్స్ఫర్ అనబోయాడు, నీకు ఇప్పుడు కాదు పదేళ్ల తర్వాత కూడా అవతల పో అవతల కదా. ఎందుకని మనవడు ఏడిచాడు. ఆ వెనకే వచ్చిన వాడు దానిమ్మ పళ్ళు రెండు మనవడి చేతిలో పెట్టాడు. వాడు సంతోషంతో తాతగారండి తాతగారండి అంకుల్ రెండు పళ్ళు ఇచ్చారు తాతగారండి అన్నాడు. నేను ఏమయ్యా ఇవాళ హైదరాబాద్ వెళ్తున్నాను, అక్కడి నుంచి ఫోన్లో చెప్పేస్తాను, ఆర్డర్ తర్వాత ఇస్తాను, ఇవాళ వెళ్ళి జాయిన్ అయిపోవాలి. ఎందుకని? మనవడి ప్రీతి తన ప్రీతి, తనని ప్రీతి పొందించడం కాదు మనవడిని ప్రీతి పొందించడం ముఖ్యం. కాబట్టి విఘ్నేశ్వరుణ్ణి ప్రీతి పొందిస్తే దేవతలందరూ ప్రీతి పొందుతారు. శ్రీకాంతో మాతులో యస్య, అది హెచ్చరిక. అందుకు ఒకే శ్లోకం మూడు రకాలుగా పెడుతుంది వ్యాఖ్యానం. శ్రీకాంతో మాతులో యస్య జననీ సర్వమంగళ. ఎవరైనా తండ్రి పేరు చెప్తారు, ఇక్కడ కూడా తండ్రి పేరు చెప్పలేదు. చెప్పకుండా జననీ సర్వమంగళ అమ్మ పేరు చెప్పారు. ఎందుకని అన్నగా మేనమామ పేరు చెప్పేటప్పటికి మేనమామ మనసు ఎటు నుంచి వస్తుంది? అమ్మకి అన్నయ్య, అందుకని అమ్మ గుర్తొచ్చింది. గుర్తొచ్చి జనని, ఆమె విఘ్నేశ్వరుడికే కాదు జనని, సర్వలోకములకు జనని. కాబట్టి జననీ సర్వమంగళ ఆవిడ సర్వమంగళాస్వరూపిణి, అంటే ఆవిడ ఎప్పుడు శుభ పరంపరలు ఇస్తూ ఉంటుంది. అంత గొప్ప తల్లి. సర్వమంగళాస్వరూపం ఎంత గొప్పది అంటే ఈ లోకంలో ఎవరికైనా సరే సంతోషం అనేటటువంటిది ఒక కుటుంబంలో మిగలడం అన్నది దేని మీద ఆధారపడుతుంది అంటే ఇంటి యజమాని యొక్క జీవితం మీద ఆధారపడుతుంది. ఆ ఇంటి యజమాని జీవించి ఉన్నాడనుకోండి, ఆడదానికి మహాతృప్తి. ఇంట్లో పిల్లలకి మా నాన్నగారు ఉన్నారని ధైర్యం. తండ్రి కలిగిన పెన్ని దానమేలా అని. తండ్రి ఉంటే ఐశ్వర్యం అక్కర్లేదయా అన్నారు. ఎందుకని కష్టం అంతా తాను పడి కొడుకు సుఖపడేటట్టు చూస్తాడు తండ్రి. అటువంటి తండ్రి లేడనుకోండి బిడ్డడికి లోటు ఉన్నట్టే. ఎంత వైభవం ఉన్నా భర్త లేడనుకోండి ఖచ్చితంగా లోటు ఉన్నట్టే. తనకి ఏమీ లేకపోయినా శాంతి దేనివల్ల కలుగుతుంది అంటే ఆమెకి ఏమీ చేత కాకపోవచ్చు, ఆయన ఇల్లాలు, ఆయన లోకమంతటి చేత గౌరవింపబడతాడు. ఆయనకు ఒకడికే పెడతారా దండం? ఆవిడికి పెట్టేస్తారంతే. ఇప్పుడు ఇంత పూజనీయత ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన ఇల్లాలవడం వల్ల వచ్చింది. ఆయనే అన్నిటికీ కారణమై ఉన్నాడు. ఆయన ఉండడం అన్నది దేని మీద ఆధారపడుతుంది అంటే సర్వమంగళానుగ్రహంగా జీవించి ఉంటాడు. అందుకే మంగళసూత్రానికి పూజ చేసేటప్పుడు కొబ్బరి బొండం మీద ఉంచి సర్వమంగళాస్వరూపాన్ని ఆవాహన చేస్తారు. మంగళసూత్రంలోకి ఆవాహన చేసి పూజ చేసి నేను బతికున్నాను అని ఇది గుర్తు అని ఎవ్వరితో అనడం. కానీ పీటల మీద ఉన్న పెళ్లి కూతురి దగ్గరికి వెళ్ళి మంగళసూత్రం ఈ మెడ దగ్గర వెనక మూడు ముళ్ళు వేస్తూ మాంగళ్యం తంతునానేన మమ జీవనహేతునా కంటే బధ్నామి సుభగే త్వం జీవ శరదాంశతం, నేనున్నాను అని గుర్తు ఏమిటో తెలుసా? నీ మెడలో కట్టిన మంగళసూత్రం అంటాడు. ఆ మంగళసూత్రాన్ని ఇంకా శరీరంలో ఎక్కడా కట్టరు. ఎప్పుడు ఇక్కడే కట్టాలా అండి మూడు ముళ్ళు? ఇంకెక్కడా శరీరానికి కట్టకూడదా? రక్షాబంధనం కట్టినట్టు అంటే అలా కట్టకూడదు. ఎప్పుడూ ఇక్కడే కడతారు. ఎందుకని అంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క పాద ద్వంద్వం ఉంటుంది అక్కడ. వాటికి ఆ మూడు ముళ్ళు తగులుతూ ఉన్నంతసేపు ఐదో తనానికి రక్ష. అందుకే ఇక్కడ ఉన్నటువంటి సభలో ఉన్నటువంటి ఏ సువాసిని ఎంత పూజ చేసి ఆ సర్వమంగళా స్వరూపాన్ని తన మంగళసూత్రంలో అంత గొప్పగా నిలబెట్టుకుందో, ఆ సర్వమంగళా స్వరూపం నా కూతురు మంగళసూత్రంలోకి కూడా రావాలని తండ్రి మంగళసూత్రం ఒక్కదాన్ని మాత్రం సువాసినులందరి కంఠంలోనూ పెట్టి తీసుకెడతారు. ఒక్కొక్క సభలో మంగళసూత్రం కట్టించేటప్పుడు సభలో పరమ భక్తులైనటువంటి వారుంటే వారి చెయ్యి కూడా వేయిస్తారు ఒకసారి తీసుకొచ్చి. దాని మీద ఒక తాటాకు కూడా స్పృశింపచేసి కడతారు. ఒక్కొక్క చోట తాటికి ఓ చిన్న తాటాకు ముక్క కూడా కడతారు. ఎందుకంటే తాళ తాళి తాటాకు అమ్మవారి యొక్క సౌభాగ్య వస్తువుల్లో ఒకటి. తాటాకు యొక్క స్పర్శ ఉంటే ఆ మంగళసూత్రం పది కాలాలు మెడలో ఉంటుంది అని. అటువంటి జగజ్జనని ఆమె సర్వమంగళ.
ఆమె అనుగ్రహం ఉన్నదా ఎంత గండంలో ఉన్న భర్త పైకొచ్చేస్తాడు. అందుకే ఆడది ప్రత్యేకంగా శౌచంతో ఏ పూజ చెయ్యక్కర్లా, నిద్రమంచం నుంచి లేచి కూర్చుని మంగళసూత్రం కళ్ళకద్దుకుంటారు. మా ఇంటి ఆనందం అంతా అదిగో ఆ పక్కన పడుకున్న ఆయన మీద ఉంది. ఆయన ఎప్పటికీ నేను నిద్ర లేచేటప్పటికీ ఇలాగే కనపడుతూ ఉండాలి. అంటే దాంట్లో ఇంకో అర్థం, ఒకనాడు ఆయనకి నేను కనపడకుండా పోవాలి. అంటే ఇద్దరం మూడు తరాలు చూసిన తర్వాత ఆయన చేతుల మీదుగా నేను వెళ్ళిపోవాలి, ఇంకా రెండో మాట రాకూడదు. ఇది ఈ జాతి యొక్క ఆడదాని గొప్పతనం. ఏడాది క్రితం పెళ్లి చేసుకుని ఏడాది తిరిగే లోపల విడాకులిచ్చినటువంటి అర్థం లేని దౌర్భాగ్య సంస్కృతి ఈ దేశానికి కాదు. కష్టమో నిష్ఠూరమో ఒక్కసారి మూడు ముళ్ళు వేస్తే ఆ దంపతులు అంతే. ఇంకా అంత అద్భుతమైన సంస్కృతి. అందుకే విశ్వనాథ సత్యనారాయణ గారు వేయి పడగలు అని సాంఘిక నవల రాసి వైవాహిక సంస్కృతిని అంతటినీ అందులో పెట్టి పరవశించిపోయాడు మహానుభావుడు. ఆ సర్వమంగళాస్వరూపిణి అయినటువంటి అమ్మవారు అందరికీ మంగళములను ఇస్తూ ఉంటుంది. అన్ని మంగళములు ఇవ్వగలిగినటువంటి తల్లి విఘ్నేశ్వరుడికి జనని. జనని అయిన కారణం చేత తన కొడుక్కి ఒక్క నమస్కారం చేస్తే ఆవిడ పరవశించిపోతుందిట. నా కొడుకు ఎంతటి లోక పూజ్యుడు, ఇంతమంది చేత అను నమస్కరింపబడి ఇంతమందికి అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడని పొంగిపోతుంటుంది.